Super Prime Time లో ఒక Breaking News అందుతోంది. హైదరాబాద్ సాయి సూర్య డెవలపర్స్ లో ఈడీ సోదాలు ముగిశాయి. ఈ సోదాల్లో ఈడీ కొన్ని కీలకమైన విషయాలను గుర్తించడం జరిగింది. ప్లాట్ల విక్రయాల పేరుతో 100 కోట్లకు పైగా డిపాజిట్లు సేకరించారు. ప్లాట్ల విక్రయాల పేరుతో ముందుగానే చెల్లింపులు రాబట్టింది సూర్య డెవలపర్స్ సంస్థ. ఒకే ప్లాట్ ని వేరు వేరు వ్యక్తులకి అమ్మకాలు చేసినట్లుగా, ఎలాంటి అగ్రిమెంట్స్ లేకుండా భూముల్ని విక్రయించినట్లుగా గుర్తించారు. సతీష్ చంద్రగుప్తా, నరేంద్ర సురానా నివాసాల్లో ఈడీ సోదాలు చేసింది. మొత్తంగా 4 చోట్ల జరిగిన సోదాల్లో 74,50,000 రూపాయల నగదు సీజ్ చేశారు. ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి విజయ్ సిద్ధంగా ఉన్నారు. విజయ్,
సురానా గ్రూపు దాంతో పాటుగా సాయి సూర్య డెవలపర్స్ పైన నిన్న హైదరాబాద్ లో జరిగిన ఈడీ దాడుల్లో దాదాపు 100 కోట్లకు పైన ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా గుర్తించారు. ఈ రెండు కంపెనీల్లో చాలా అనేక ఒక ల్యాండ్ కి సంబంధించిన వాటిలో చాలా మందికి రిజిస్ట్రేషన్ చేసి పెద్ద ఎత్తున డబ్బులు తీసుకున్నట్టుగా ఈడీ అధికారులు గుర్తించారు. అయితే వీళ్ళ ట్రాన్సాక్షన్స్ గమనిస్తే పెద్ద ఎత్తున ఈ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. 100 కోట్లకు పైగా ట్రాన్సాక్షన్స్ ఒక ల్యాండ్ ద్వారానే చేసినట్టుగా కూడా గుర్తించారు. మొత్తం 4 చోట్ల సోదాలు చేశారు. సోదాల్లో ఫిజికల్ గా 74 లక్షల రూపాయలు స్వాధీనం చేస్తున్నారు. ఈ ఈడీ దర్యాప్తు అంతా కూడా గతంలో తెలంగాణ పోలీసులు రిజిస్టర్ చేసినటువంటి కేసుల ఆధారంగానే జరిగింది. సతీష్ చంద్ర గుప్తా, నరేంద్ర సురానా నివాసాల పైన జరిగిన సోదాల్లో దాదాపు ప్లాట్ల విక్రయాల పేరుతో అనేక చెల్లింపులు ముందుగానే తీసుకొని ఈ సాయి సూర్య డెవలపర్స్ అందరినీ మోసం చేసినట్టుగా గుర్తించి దాదాపు 100 కోట్లకు పైగా ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా అయితే ఈడీ అధికారులు గుర్తించారు.
right, thank you Vijay.